Hi, RISK అమ్మో అని అంటాం ఒకసారి. RISK అని అంటే కష్టతరమైన ప్రమాదభరితమైన అని. కానీ కష్టం, ప్రమాదభరితం ఈ రెండు కూడానండి జీవితంలో సర్వసాధారణం. RISK లేకుండా జీవితం లేదు. చాలామంది ఉంటాడు, అమ్మో నేను చాలా RISK తీసుకున్నాను రా ఈ పని చేయటానికి, అబ్బా ఎంత రిస్కో తెలుసా ఈ వర్క్ చేయాలంటే, లేకపోతే ఈ ఫలితాలు పొందాలంటే అంటుంటారు. నిజమే, RISK జీవితంలో భాగం. అది ప్రమాదకరమైన కష్టతరమైన తప్పదు. జీవితంలో ఏ స్థితి నుంచి ఏ స్థితికి ఎదుగుతున్నా కూడా ఎదుగుతున్న ప్రతి దశలో RISK అనేది సర్వసాధారణం. RISK లేకుండా జీవితం లేదండి. ఎడిసన్ దగ్గర నుంచి ఎలాన్ మస్క్ వరకు రిస్కులతోనే వాళ్ళ జీవితాలని సస్యశ్యామలం చేయటమే కాకుండా సమాజాన్ని కూడా సస్యశ్యామలం చేసి దేదీప్యమానంగా వెలిగింపజేస్తున్నారు అనేది ఒక వాస్తవం. ఇలా ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, వందల వేల మంది తమ తమ జీవితాల్లో ఆదర్శమూర్తులుగా సమాజంలో నిలబడ్డారంటే RISK. అలాగే మనం కూడా మన మన స్థాయిల్లో ఏదో ఒక సందర్భంలో RISK తీసుకొని చక్కటి ఫలితాలను కూడా మనం పొందుతున్న విషయం మనకు తెలిసిందే. అదే సందర్భంలో రిస్క్లో కొన్ని కొన్ని దుష్ఫలితాలు కూడా మనం ఎదురు చూస్తూ ఉంటాం. ఎప్పుడైనా సరే RISK అనేది ఒక పాఠం. తమ తమ స్థాయిని ఆలోచించుకుంటూ RISK అనే విషయంలో నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మన పరిధిని మనం నిర్ణయించుకోవాలి RISK తీసుకునేటప్పుడు. మన స్థాయికి మించి మనం ఏ పనిని కూడా చేయలేం. అదే సందర్భంలో ఏ పని మనం మొదలుపెట్టినా కూడా, ఏ కార్యక్రమం మనం తలిచి తలిచినా కూడా ఆ తాలూకా కార్యక్రమానికి సంబంధించిన అవగాహన పెంపొందించుకునేటువంటి పరిస్థితుల్లో అడుగులు ప్రయత్నం అనే దిశగా ప్రారంభించాలి. మంచి ఫలితాలు వచ్చినాయి, కొనసాగిస్తాం. అలా కాదు, చెడు ఫలితాలు ఎదురైన ఆ ఫలితాలను ఒక పాఠంగా తీసుకొని అడుగులు ముందుకు కదిపి విజయం కోసం ప్రయత్నం చేస్తాం. కానీ ప్రయత్నం చేయకుండా ఉండకూడదు. RISK అని వెనక్కి అడుగులు వేసే ప్రయత్నాలు అసలు జరగదు. ఎందుకంటే RISK అనేది మన జీవితంలో భాగం. అది మన అంతర్లీనంగా మనల్ని ముందుకు నడిపించే ఒక చోదక శక్తి. అందుకని ప్రపంచంలో ఏ RISK తీసుకొని వాడే నిజమైనటువంటి రిస్క్లో ఉంటాడనేది ఒక వాస్తవం. RISK అనేది అవసరమే, ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఈ RISK వల్ల ఆర్ఐఎస్కే మళ్ళీ ఎన్ని ఉపయోగాలు అని అంటే, RISK ద్వారా ఒక చక్కటి ఫలితాన్ని పొందినప్పుడు పొందేటువంటి ఆలోచనలు కేవలం మన్ని మాత్రమే ఉత్సాహపరచమండి. ఆ ఫలితాలు పది మందికి ఒక రోల్ మోడలింగ్గా నడుస్తాయి అనేది ఒక వాస్తవం. అందుకనే my dear friends, RISK తీసుకోవాల్సిందే మన యొక్క స్థాయిని అనుసరించి.
మన యొక్క అవగాహనని పెంచుకుంటూ రిస్క్లో మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశాలు కో కో కొల్లలు. అందుకని అంటారు RISK అంటే ఆర్ మనలో రెసిస్టెన్సీ అంటే ఒక సమస్యని ఎదుర్కొనేటువంటి స్థాయిని పెంచుతుంది. ఐ ఇంటెలిజెన్సీ, ఏ విధంగా ఎదుర్కోవాలన్నటువంటి ఒక మేధాశక్తిని కూడా మనలో పెంపొందింపజేస్తుంది. ఎస్ అంటే స్కిల్స్, అంటే ఏదైనా ఒక కార్యక్రమానికి సంబంధించి మనం ఏ విధంగా చేయగలుగు చేయగలము అనేటువంటి నైపుణ్యాలను కూడా మనకి పెంచేటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. కే అంటే నాలెడ్జ్, జ్ఞానం. చూసారండి, RISK అంటే resistancy, intelligency, skills and knowledge. అందుకని RISK అవసరమా కాదా? మీరు విద్యార్థులా? ఉద్యోగాల కోసం వెతుకుతున్నారా? వృత్తి వ్యాపారాల్లో ఉండి ఇంకా పెంచాలనుకుంటున్నారా? లేదా రాజకీయాల? ఏదైనా RISK తప్పదండి. కానీ మన పరిధి ఆలోచించి మన యొక్క బల బలాలని పరీక్షించుకుంటూ సమీక్షించుకుంటూ అడుగులు ముందుకు కదుపుదాం. ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైనటువంటి కామెంట్స్ని మాకు తెలియజేస్తూ Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.